నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి.
ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచుచున్నది. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచుచున్నది. నేను అరణ్యములో త్రోవను కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారచేయుచున్నాను. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచుచున్నది. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, కస్తూరి పుష్పము పూయునట్లు అడవి పూయును. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, కస్తూరి పుష్పము పూయునట్లు అడవి పూయును. ఉల్లసించును బహుగా పూయుచు స్తుతి గీతములు పాడును. ఉల్లసించును బహుగా పూయుచు స్తుతి గీతములు పాడును. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచుచున్నది.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రియ నేర్పుమయ నజరేయ ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఈ సమయాన వాక్యము దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఏ పరిస్థితిలో కూడి ఉండి వాక్యం వింటున్నా మీరు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారని నమ్మి ఈ వాక్యాన్ని వినండి. ఈ దినము ఈ వాక్య పరిచర్యకి అనేక మంది తమ యొక్క అమూల్యమైన ఆర్థిక సహకారము, ప్రార్థన సహకారంతో ప్రోత్సహించారు. ఈ వారంలో జరుగుతున్న కార్యక్రమానికి సహకరించిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు మిమ్మల్ని అత్యధికముగా దీవించాలని ఆత్మీయ తండ్రిగా కోరుచున్నాను.
నేర్పుమయ నజరేయ.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున 2024 నూతన సంవత్సరపు ఆరాధనలోకి వచ్చిన మీకందరికీ హ్యాపీ న్యూ ఇయర్, సంతోషకరమైన నూతన సంవత్సరాన్ని మీకు తెలియపరుస్తున్నాను. 2023 గతించిపోయింది, 2024 మన కన్నుల ముందు ఉంది. ఈరోజు ఈ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి వ్యక్తిని ప్రేమపూర్వకముగా 2024లో ఉండే ఆశీర్వాదాలు పొందడానికి ఆహ్వానిస్తున్నాను. గొప్ప ఆశీర్వాదాల దేవుడు మనందరి కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. ఆయన యొక్క మాట మిమ్మల్ని ఆశీర్వదించి 2024కి ఒక మంచి శక్తినిచ్చి మిమ్మల్ని ముందుకు నడిపించగలదు. మన ముందు యెషయా ప్రవచన గ్రంథము 43వ అధ్యాయము 2 వచనాలు మీ ముందు చదివి వినిపిస్తాను. 18, 19. మునిపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఎందుకంటే ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. యేసయ్య, నీ వాక్యం దగ్గరికి వస్తున్నాం. ఈ 2024 నూతన సంవత్సరంలో నీ వాక్కు ద్వారా మమ్మల్ని బలపరచుము. నీ బిడ్డల హృదయ స్పందన ఎరిగి ఉన్నవాడవు. వారి యొక్క సంతోషాలు, వారి యొక్క శోకాలు, వారి ఆనంద బాష్పాలు, కన్నీటి బిందువులు, ప్రతి హృదయం యొక్క స్పందన ఎరిగి ఉన్నవాడు, ఎవనెవనికి ఏ వాక్యము కావాలో అందించగలిగే ఏకైక సమర్థుడవు నీవే. అందుకే ప్రభా, నీ ప్రియ బిడ్డల ముందు నిలబడి మాట్లాడుచుండగా నా నోట నీ మాట ఉంచుము, నీ స్వరం వినిపింపచేయము, నీవే ప్రత్యక్షపరచుకొనుము, నీవే మహిమ ఘనత తెచ్చుకొనుమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఒక IT company రోజు రోజుకి దిగజారిపోతుంది, వ్యాపారంలో నష్టమైపోతుంది. అందులో పనిచేసే వేలాది మంది పని వాళ్ళు చాలా ఆందోళనతో ఉన్నారు. ఎందుకు మన యొక్క కంపెనీ డెవలప్ అవ్వడం లేదు, డెవలప్ అవ్వడం లేదు. ఆ తదుపరి సడన్గా ఉదయాన్నే వాళ్ళకి వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఆ కంపెనీలో ఉన్న 1500 లేక 2000 మంది ఎంప్లాయీస్కి మన కంపెనీ డెవలప్ అవ్వడానికి ఆటంకంగా ఉన్న జత పనివాడు మరణించాడు. మధ్యాహ్నం 12 గంటలకి భూస్థాపన కార్యక్రమం ఉంటుంది, మీరందరూ రావాలని. ఎవరు పేరు ఏమీ లేదు, కానీ జత పనివాడు కొలీగ్ మరణించాడు, అభివృద్ధికి ఆటంకమైన వ్యక్తి. ఆ యొక్క 12 గంటలకి ఆ భూస్థాపన కార్యక్రమం దగ్గరికి వచ్చారు. ఎవరై ఉంటారా అని అందరూ ఆ యొక్క సమాధి కార్యక్రమం ఏర్పాటు చేయబడిన ఆ మహా హాల్లో, ఏసీ ఫంక్షన్ హాల్, అది చాలా చక్కగా సమాధి పెట్టి చాలా అందముగా కనబడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత సమాధి పెట్టి దగ్గరికి వచ్చి ఆ సమాధిలో ఉన్న వ్యక్తిని చూస్తున్నప్పుడు ఎవరికి వాళ్ళే షాక్ అయిపోతున్నారు, ఊహించలేకపోతున్నారు. ఎవరా ఇతను అని ప్రక్కన రాయబడిన పేరు చదువుతున్నారు. ఆ పేరు ఏమిటంటే నీవే, నీవే. ఆ యొక్క సమాధి పెట్టెలో ఉన్న వ్యక్తి ఎవరంటే అక్కడ అద్దం ఉంది. ఆ అద్దములో ఈ యొక్క కంపెనీలో పనిచేసే వాళ్ళందరి ముఖాలు కనబడుతున్నాయి. ఒక్కొక్కరు వెళ్ళి ఆ యొక్క శ్రద్ధాంజలి ఘటిస్తున్నప్పుడు ప్రక్కన చక్కని బోర్డు ఉంది, నీవే, నీవే. మన యొక్క జీవితంలో చాలాసార్లు అభివృద్ధికి మనమే కారణమవుతాము, మన ఆలోచనలే కారణమవుతూ ఉంటాయి. అది నీవే. అభివృద్ధి చెందకుండా ఉండడానికి కారణం నీ తత్వమే కావచ్చు, నీ ఆలోచన సరళే కావచ్చు, నీ గురించి నీ ఊహించుకుంటుందే కావచ్చు. అన్నిటికన్నా నీ కుటుంబం డెవలప్ అవ్వకపోవడానికి కారణం నీవే కావచ్చు.
నీవే దానికి అభివృద్ధికి ఆటంకమై ఉండవచ్చు. మరి మనిషిగా మనం ఏమి చేయగలము? నేనే ఆటంకమైతే నేనేం చేయగలను? నా చేతిలో ఏమీ లేదు. మరి ఇప్పుడు 2024లోనికి ప్రవేశించిన మనము అభివృద్ధి చెందాలి, ఆశీర్వదింపబడాలి, ఎన్నెన్నో అద్భుతాలు చూడాలి, హ్యాపీ న్యూ ఇయర్ అనే స్థానంలోకి మనం వెళ్ళాలి. అది ఎలా వీలవుతుంది? అది మన చేతిలో ఉందా? లేదు. దేవుడైన యెహోవా మన యొక్క రక్షకుడు, మన యొక్క నిర్మాణకుడు, మన విమోచకుడు సెలవిచ్చుచున్నది ఏంటంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. నీవు అనే తత్వము తలంచుకోవద్దు, ఇక దాన్ని సమాధి చేయి. నీ గురించి నీవు ఆలోచిస్తున్న నెగటివ్ థాట్స్ని బరీ చేశాయి. ఇప్పుడు నీవు ఏ దేనికైతే ఆటంకముగా ఉంటున్నావో నీవే అభివృద్ధికి కారణభూతుడు అవుతావు. అది మొలకెత్తుచున్నది. ఈ 2024లో దేవుడు నీకు ఇస్తున్న వర్తమానం, దేవుడు ఒక నూతన కార్యము నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. నూతన క్రియ చేయుచున్నాడు. నూతన క్రియ జరుగుతున్నప్పుడు నీ పాత్ర ఏమిటి, నా పాత్ర ఏమిటి? మొట్టమొదటిగా నీ యొక్క గతాన్ని విడిచిపెట్టు. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుము, పూర్వపు సంగతులను తలంచుకొనకుడి. మన గతం మనకే అపాయముగా ఉంటుంది. ఎంతకాలము ఈ యొక్క కర్మను పట్టుకుని ముందుకు వెళ్తాం? ఒక నూతన కార్యము క్రియ జరుగుతుంది. మన నొసటిని రాయబడిన కర్మ ఎవరు కూడా ఈ నొసటి రాయబడిన రాతను మార్చలేరు, మార్చలేరు అనుకుంటే మన కర్మను, మన నొసటి రాయబడిన రాతను కల్వరిలో క్రీస్తు మార్చేస్తున్నాడు. మన యొక్క శాపాలు, మన యొక్క అపజయాలు, మన యొక్క బలహీనతలు, వాటన్నిటినీ యేసయ్య సిలువలో భరించి సమాధి చేశాడు. చాలాసార్లు మనం ఎన్నో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులు చేస్తున్నప్పుడు వాటినే పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ మరలా ఆ పాతకాలపు జ్ఞాపకాలతో మనం ఉంటున్నాం. ఈ ప్రపంచం మనల్ని ఈ పాతకాలపు తప్పుల్ని వేటాడుతూ వెంటాడుతూ ఉంటాయి. ఏ తప్పులు ఉన్నాయి? ఒకప్పుడు అనే కాలములోనే ఇప్పుడు కూడా బ్రతుకుతుంది ఈ ప్రపంచం. అయితే యేసయ్య దగ్గరికి నీవు వస్తే ఆయన చెప్పుచున్న మాట, ఇదిగో నేను ఒక నూతన క్రియలు చేయుచున్నాను. ఒకప్పుడు అనేది లేదిక, వాటినన్నిటినీ తొలగించేస్తాడు ఆయన.
ఒక రీతిగా మనిషి అన్నవాడు పొరపాట్లు చేస్తుంటే అది మానవ సహజ గుణం. అదే మనిషి తన పొరపాటును అంగీకరిస్తే అది మానవ సంస్కృతి. మనము ఎక్కువగా పొరపాటుని అంగీకరించే సంస్కృతిలోనే జీవిస్తున్నాం. ప్రతి చిన్నదానికి మనం వెంటనే ఏమంటాం? సారీ అండి, క్షమించండి. పొరపాటుని అంగీకరిస్తూ ఒక సంస్కృతిలోకి వెళ్ళిపోయాం, సారీ సంస్కృతిలోనికి. ఒక ప్రక్కన పొరపాట్లు చేస్తూ మానవ సహజ లక్షణం చూపిస్తున్నావు, మరి ఒక ప్రక్కన మిస్టేక్స్ని పొరపాటును అంగీకరిస్తూ మానవ సంస్కృతిలోకి వెళ్తున్నావు. I'm sorry, excuse me. ఇది మన యొక్క జీవితాల్లో అనుదినము నడిచేది. కానీ ఈ 2024లో నీవు పొరపాట్లు చేస్తూ మానవ సహజ లక్షణంలో ఉంటే, పొరపాట్లు అంగీకరిస్తూ మానవ సంస్కృతిలో ఉంటే, ఇప్పుడు చెప్తున్నాను, నీ పొరపాట్లని నువ్వు సరి చేసుకుంటే నూతన సృష్టిగా మారుతావు. You will become a new creation. దేవుడు మనల్ని కోరేది ఈ సారీ లైఫ్లో ఉండమని కాదు, లేక సహజమైన లైఫ్లో ఉండమని కాదు. గతాన్ని విడిచిపెట్టు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. I'm making you a new creation. ఒక నూతన క్రియ, ఒక నూతన సృష్టి. ఈ 2024లో నీవు ఏ గతం పట్టుకుని వచ్చావో నాకు తెలియదు, ఏ బలహీనతలు, ఏ పొరపాట్లు. ఒకవేళ 2023లో నీవు ఎన్నో విజయాలు పొంది వచ్చావేమో, సక్సెస్ అవుతున్నావేమో, నీ సెమిస్టర్ ఎగ్జామినేషన్స్లో, నీ 1 ఇయర్ ఎగ్జామినేషన్స్లో సక్సెస్ అవుతూ వెళ్తున్నావేమో, అదే గతాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా? అప్పుడు సక్సెస్ అయ్యాను, అప్పుడు విజయం సంపాదించాను. గతం వైపు నువ్వు చూస్తే నీ సక్సెస్ నీకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఇచ్చి నిన్ను ఫెయిల్యూర్ చేయిస్తుంది. గతంలో నేను అది సాధించాను, ఇది సాధించాను అని అహంకారిగా మారిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకే నువ్వు గతాన్ని చూసినప్పుడు విజయాలు పొందినా కానీ ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళి ఎక్కడో స్లిప్ అవుతావు, ఎక్కడో బోల్తా పడతావు. లేక గతంలో ఫెయిల్యూర్స్ చేయకపోయిన లైఫ్ని చూస్తూ ఇందులో నేను సక్సెస్ అవ్వలేదు, ఎన్ని అటెంప్ట్ చేసినా ముందుకు వెళ్ళలేదు, ఇలాగునే నీవు నీ పూర్వకాలపు సంగతుల్ని తలంచుకుంటూ నా ఓటమి, నేను అందులో ఓడిపోయాను, అది సాధించలేకపోయాను అని నువ్వు ముందుకి వెళ్తుంటే, దానినే తలస్తుంటే you will be paralyzed, మంచాన పడిపోతావు, నీ చెయ్యి ప్యారలైజ్ అయిపోతుంది, పక్షవాతం వచ్చినట్టుగా మారిపోతావు. Don't be paralyzed, don't be proud. అటు గతంలో ఉన్న విజయాలు గమనించుకుని గర్వాంధకులుగా మారి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఓడిపోయామనే బాధతో నీవు నీ జీవితాన్ని పక్షపాతం వచ్చినట్టుగా ప్యారలైజ్ అయిపోవద్దు. ఈ రెండిటి మధ్య నువ్వు చేయవలసింది, దేవుడు చెప్తున్నది, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వపు సంగతులను తలంచుకొనకుడి. ఎందుకంటే మన దేవుడు మన గతాన్ని అంతా మర్చిపోయేవాడే. మన గతాన్ని పదే పదే జ్ఞాపకం చేయడు. మన యేసయ్యలో ఉన్న గొప్ప లక్షణం, నీవు 2023లో ఏ తప్పిదాలతో వచ్చావో, ఏ మిస్టేక్స్ చేసుకుంటూ వచ్చావో, ఏ పొరపాట్ల నీ జీవితంలో దేవుడిచ్చిన ఆ అందమైన 12 మాసాల వజ్రాల కిరీటాన్ని ఒక్కొక్క రాయిని పెగలించి విసిరేశావో, వాటన్నిటిలో ఇప్పుడు మరలా నువ్వు దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఒక నూతన కార్యము నీ ద్వారా చేయబోతున్నాడు. గతాన్ని పట్టుకుని వెళ్ళవద్దు. The old is gone. నిన్న చరిత్రలో కలిసిపోయింది. మరలా నువ్వు దాన్ని తిరిగి తీసుకుని రాలేవు. అది మాయమైపోయింది. ఇప్పుడు ఎక్కడ ఉందో మనకు తెలియదు. నిన్నటి వరకు జరిగిన ప్రతి సంఘటన ఇప్పుడు అదృశ్యమైపోయింది. No more, no more. నువ్వు ఎంత వెతికినా అది దొరకదు సరికదా, దాన్ని మీద నువ్వు ఆధారపడి వెళ్తూ ఉంటే ఇంకా నీ ముందు ఉన్న మంచి ఫ్యూచర్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు. Don't spoil your future. అందుకే గతాన్ని విడిచిపెట్టు, ప్రస్తుతం ప్రజెంట్ని ఆలోచించు. Think of the present situation. దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? ఇదిగో నేను ఒక కార్యం చేయుచున్నాను, అది మొలచును, మీరు దానిని ఆలోచించుకొనుడి. అది మొలుచును. ఒక అదృశ్యమైన కార్యం జరుగుతుంది.
ఒక విత్తనం భూమిలో వేసినప్పుడు అది ఎలాగూ బయటికి మరలా ఒక లేత ఆకుతో బయటికి వస్తాదో, అది బయటికి వచ్చే వరకు మనకి తెలియదు. అది లోపల జరుగుతూ ఉంది. ఇది మొలకెత్తుచున్నది. ఆలోచించండి. ఈరోజు దేవుడు నీ జీవితంలో కార్యములు చేస్తున్నాడు. ఆయన నీ దగ్గరికి వస్తున్నాడు. నీవు ఆయన దగ్గరికి వచ్చావు. ఇప్పుడు మీరు దేవుని సన్నిధిలో ఉన్న మీ హృదయాల్ని దేవుడు ఏదో ఒక రీతిగా మారుస్తున్నాడు. మీ మనసును, మీ ఆలోచన శైలిని, మీ యాటిట్యూడ్ని దేవుడు మారుస్తున్నాడు. అది నీకు తెలియకుండానే జరిగిపోతుంది. మీలో ఎంతో మంది ఈ వాక్యం విన్నాక నీకు తెలియకుండానే ఒక కొత్త ఫ్రెండ్గా మారిపోతున్నావు, ఒక క్రొత్త నాన్నగా మారిపోతున్నావు, ఒక క్రొత్త మదర్గా మారిపోతున్నావు. You are a new mother, your new father, your new daughter, your new son. ఆ వాక్యము నీలో పనిచేస్తుంది. ఆ పరిశుద్ధాత్ముడు నీలో పనిచేస్తున్నాడు. ఆలోచించు. ఎన్నిసార్లు దేవుడు నీలో కార్యం చేస్తున్నప్పుడు నీవు గమనించావు? నువ్వు ఎన్నిసార్లు గమనించలేదు? ఎన్నిసార్లు నువ్వు నిర్లక్ష్యం చేశావు? ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? ఇదిగో, బైబిల్లో ఇదిగో అనే మాట వచ్చిందంటే ఒక గొప్ప ఆశ్చర్యమైన కార్యం జరగబోతుంది. నీ చేతిలో లేని కార్యం జరుగుతుంది. నీ సామర్థ్యము ద్వారా సాధించలేని కార్యం జరుగుతుంది. నీ కెపాసిటీ ద్వారా రీచ్ అవ్వలేనిది నువ్వు రీచ్ అవబోతున్నావు. ఇప్పుడు you are going to reach. ఒక గొప్ప కార్యము జరగబోతుంది. ఆలోచించు. ఏ కార్యము? నీ గతము భూస్థాపన అవుతుందా? ఒక నూతన సృష్టి బయటకు వస్తుందా? A future is there. There is a future. మన అందరికీ ఒక మంచి భవిష్యత్తు ఉంది. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే. గతము సంగతులను తలంచుకొనకు. ఇప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా? ఇప్పుడే జరుగుతున్న నూతన కార్యము గురించి ఆలోచించు. What you want. దేవుడు నీ యొద్ద నుంచి ఏమి కోరుకుంటున్నాడు? దేవుని యొక్క ఉద్దేశాలు ఏమిటి? ఒక నూతన కార్యం ఈ 2004 ప్రారంభమైంది. ఇది ఒక పుస్తకం లాంటిది, ఒక తెల్ల కాగితం లాంటిది. దీని మీద ఏమి రాయలేదు మనం, ఇంకేం రాయలేదు.
ఈరోజు ఎప్పుడు లేచావో రాయలేదు, ఈరోజు ఎలా గడిచిందో రాయలేదు, ఈ రాత్రి ఏ ఆలోచనతో, ఏ బాధతో, ఏ ఆనందంతో నువ్వు పడుకుంటావో రాయలేదు. It is empty paper. ఇప్పుడు నువ్వు ఆలోచించు, నీవు నీ అంతటి నీవు ఈ యొక్క కాగితం మీద నీ ప్లాన్స్ రాసేసావనుకో. నెంబర్ 1 మీటింగ్కి వెళ్ళాలి, నెంబర్ 2 లంచ్ చేయాలి, నెంబర్ 3 ఆ ఫ్రెండ్ని కలవాలి, నెంబర్ 4 పలానా వాళ్ళని తిట్టాలి ఏదో మాటతోటి, నెంబర్ 5 పలానా వాళ్ళని కౌగులించుకోవాలి. ఈ రీతిగా నీ ప్లాన్స్ నువ్వు రాసేసావనుకో, ఏం చేస్తున్నావు నువ్వు? నీ భవిష్యత్తుని దేవుడి మీద రుద్దేస్తున్నావు. ఇప్పుడు నీవు ఈ తెల్ల కాగితం అనే 2024ని దేవుని చేతిలో పెట్టు. దేవుణ్ణి రాయమను, దేవుణ్ణి రాయమను. ఆ రాత ఏమిటో, నీ రాత ఏమిటో, నీ భవిష్యత్తు ఏమిటో, నువ్వు ఎందుకు పుట్టావో, ఎక్కడికి చేరాలో దేవుణ్ణి రాయమను. దేవుడు రాస్తే బైబిల్ ఏముందో తెలుసా? మీ గురించిన ప్లాన్స్ అన్నీ మంచివే, మీ గురించిన ఉద్దేశములన్నీ సమాధానకరమైన సంగతులే, మంచి జరిగే సంగతులే, మేలు జరిగే సంగతులే. ఆలోచించి ఇప్పుడు గతంలో నువ్వు చేసిన వాటిని బట్టి మంచిలోకి వెళ్ళావా, అభివృద్ధిలోకి వెళ్ళావా, మేలులోకి వెళ్ళావా? ఇప్పుడు అది నీ చేతిలోకి లేదు. ఇప్పుడు ఆ కాగితాన్ని చింపేయి. ఇప్పుడు ముందు ఉన్న ఈ కాగితం మీద ఇక నుంచి నీ సొంత ఆలోచనలు రాయొద్దు, నీ ప్రణాళికలు రాయొద్దు, నీ ఉద్దేశాలు రాయొద్దు. ఈ సంవత్సరంలో ఇది చేయాలి, అది చేయాలి, ఇది గుడ్, ఒక ప్రణాళిక వేయి. కానీ నీవు ఈ తెల్ల కాగితం అనే జరగని కార్యాలన్నిటినీ దేవుని చేతిలో పెట్టు. నీవు చేయలేని దానిని దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. ఈ జీవితం అనే తెల్ల కాగితం మనకు మనమే రాసుకుని నల్ల అక్షరాలుగా మార్చేసుకుంటున్నాం. ఈ నల్ల అక్షరాల బ్రతుకుని యేసు రక్తం ద్వారా కడిగితే అది హిమము వలె తెల్లగా ఉంటుంది. ఈ నలుపు పోతుంది. పరిశుద్ధాత్మ కార్యము వల్ల మనం ఒక నూతన సృష్టిగా మార్చబడతాం. It's a secret work, రహస్యపు పని. ప్రకృతి పరముగా మనిషికి అర్థము కాని ఒక కార్యము ఈ భూమిలో జరుగుతుంది, నీ హృదయంలో జరుగుతుంది. ఆలోచించి, ఇదిగో అది ఇప్పుడే మొలకెత్తుచున్నది, ఇప్పుడే ప్రారంభమైంది. ఈరోజు ఈ 2024లో వచ్చిన నీవు, దేవుడు ఒక గొప్ప కార్యం నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. A secret work is going on.
అది నెమ్మ నెమ్మదిగా వృద్ధి చెందుతూ ఉంటుంది. అది నెమ్మ నెమ్మదిగా మొలుచును. It takes time, it takes time. Patience అవసరం. ఈ 2024లో నీకు నాకు కావాల్సింది సహనం. యాంత్రికంగా వెళ్ళిపోతున్న మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచించుకోవడానికి సమయం మనం ఇచ్చుకుంటున్నామా? మన గురించి మనం ఆలోచించుకోవడానికి, నేనేమై ఉన్నాను, దేవుడు నా ఎడల నా ఉద్దేశం ఏమిటి, నేను ఎటువైపు వెళ్ళుచున్నాను, నా గమ్యం ఏమిటి? ఇదిగో ఇది మొలకిచ్చుచున్నది, ఇప్పుడే ఒక నూతన కార్యం జరుగుతున్నది. ఆలోచించు, ఆలోచించు.
యేసయ్య, నీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విని ఉన్నారు. నీ వాక్యము సజీవమైనది. ఎవరు ఏ పరిస్థితుల్లో ఎక్కడ కూడి ఉండి వాక్యం విన్నా నీ సన్నిధి అక్కడ ఉంది ప్రభువా. నీ సన్నిధిలో వారు కూడి ఉండి వాక్యము విని ఉండగా వినబడిన వాక్యము వారి హృదయములో యథార్థముగా నెరవేర్చబడేటట్లు సహాయం చేయండి. నీ వాగ్దానాలు మా జీవితాల్లో యథార్థముగా నెరవేర్చబడాలి. అందుకే ప్రభువా, ఈ యొక్క ప్రత్యేకముగా విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాను. ఎందరినో నువ్వు జ్ఞప్తికి తీసుకువస్తున్నావు. అనారోగ్యముతో బాధపడుచున్న బిడ్డలారా, యేసయ్య మిమ్మును స్వస్థపరచుచున్నాడు. ఈ మాట ప్రభువా నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. రాబోయే దినములు ఎలాగుంటాయని బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నామయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించుము ప్రభా. ఏ ఆర్థిక ఇబ్బందులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఏ చికాకులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మీకు సమాధానం కలుగు చేయుచున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. యేసు క్రీస్తు పక్షపాతి కాదు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ మేలు చేయువాడు యేసయ్యా. నీవే కృపాక్షేమములు శుభములతో నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును ఆయన ప్రేమించిన బిడ్డలకును మరి ముఖ్యముగా ఈ కార్యక్రమం చూసి వాక్యములో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరికి సదా తోడై ఉండునుగాక. ఆమేన్.
నేర్పుమయ నజరేయ.
నా ప్రియమైన బిడ్డలారా, వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడి ఉన్నారని నమ్ముచున్నాను. మరి ముఖ్యముగా అనేక మంది ఈ వాక్య పరిచర్య ద్వారా ఆశీర్వదించబడి, అయ్యా ఈ కార్యక్రమాన్ని కొనసాగించండి అని తమ కష్టార్జితములో నుంచి అమూల్యమైన కానుకలు పంపిస్తూ ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి మీ యొక్క ప్రతి ప్రార్థన అవసరతలు వాక్యము విన్నిన తరువాత ప్రార్థించబడాలి అని కోరుకునేవారు దయచేసి ఫోన్ చేయవచ్చు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. దీని ప్రకారం మీరు మీ యొక్క అవసరతలు మాకు రాయవచ్చు, తెలియపరచవచ్చు. అంతేకాకుండా ఫోన్పే ద్వారా ఇదే నెంబరు 9666326663 ఫోన్పే ద్వారా మీరు మీ అమూల్యమైన కానుకలు పంపించవచ్చు. అది ముందుకి ఏ ఆటంకం లేకుండా ప్రతి వారం 3 కార్యక్రమాల్లోనికి వాడడానికి ఉపయోగపడుతుంది. ప్రభు మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించాలని కోరుచున్నాను. మా address Bishop doctor KR Singh, Nerpumaya Nazareya, UCIM centre, Kotha Paradesipalem, Visakhapatnam 531163, Andhra Pradesh, India. Phone numbers 9440131297 మరియు రెండవది 85007347.